prakasam జిల్లా ఒంగోలు నగర మున్సిపల్ కార్పొరేషన్ యంత్రాంగం ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతుందని janasena పార్టీ నాయకులు విమర్శించారు. జనచైతన్య యాత్రలో భాగంగా ఒంగోలు నగరం 9వ డివిజన్లో ఇంటింటికి janasena నాయకులు పర్యటించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు janasena పార్టీ అధికారంలోకి వస్తే చేపట్టబోయే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన కరపత్రాలను పంచిపెట్టారు. janasena పార్టీ నాయకులు ముత్యాల కళ్యాణ్, పల్లా ప్రమీల, ఆకుపాటి ఉష, మాదాసు సాయినాయుడు, కోట సుధీర్, చెన్ను నరేష్, మాదాల సుధీర్, జాన్, రాజానాయుడు, ఆకాష్, అఖిల్, యశ్వంత్, జాను, ప్రేమ్, హరి, నరసింహారావు, రాజేంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెల్లవారుజాములాంటి తెల్లాని గాజు గ్లాసు, స్వచ్ఛమైన పాలనకి నాందే janasena గ్లాసు. లోన ఒకటి పైకి ఒకటి తెలియనిది గాజు గ్లాసు, పారదర్శకతను చూప సిద్ధం janasena గ్లాసు. తేయాకు నీరు చేర ఉత్తేజం గాజు గ్లాసు, సామాన్యుడి గుండెల్లో ధైర్యం janasena గ్లాసు. కులమతాలు పక్కనెట్టి ప్రతి పెదవిని తాకు గ్లాసు, తారతమ్యాలు లేని నేస్తం janasena గ్లాసు. బల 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 జనమే జనసేనగా రణభేరిని మోగించగా గాజు గ్లాసు గుర్తుతో యుద్ధం ప్రకటించెనురా,
యుద్ధం ప్రకటించనురా.
రైతన్నల నేతన్నల కన్నీటిని తుడుచు గ్లాసు, ధర పలుకని కుల వృత్తుల గిట్టుబాటు గాజు గ్లాసు. పేదమ్మల పెద్దమ్మల వంటింట్లో గ్యాసు గ్లాసు, మహిళమ్మల ఖాతాలో నగదే janasena గ్లాసు. గాజు ముక్కలోని పదును నింపుకున్న గాజు గ్లాసు, అవినీతిని కాలరాయ.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షేక్ రియాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షేక్ రియాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షేక్ రియాజ్ గారి నాయకత్వం. Hello AP, hello AP, hello AP, hello AP. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నశించాలి, నశించాలి, నశించాలి.
గాజు గ్లాస్ గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే. జై janasena, janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో రియాజ్ గారి సూచనల మేరకు ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు గత 60 రోజుల నుంచి ఒంగోలులో తిరుగుతున్న సందర్భంగా ఈరోజు 60వ రోజు ఎన్టీఆర్ కాలనీ చివరి లైన్లు, అలానే ఇందిరమ్మ కాలనీ 9, 8 లైన్లు, మిగతా ఇంకొక లైన్లో తిరగటం జరుగుతుంది. ఇక్కడ మేము గమనిస్తుంది ఏంటంటే అసలు రోడ్లు కూడా సరిగ్గా లేవు. ఇక్కడ ప్రజలు కూడా చెప్పడం ఏంటంటే ఎంతోమంది వస్తూ ఉన్నారు, దండాలు పెట్టి ఓట్లు అడిగి వెళ్ళిపోతున్నారు తప్ప మా గోడును పట్టించుకున్న పాపాన్ని పోవట్లేదని వాళ్ళు వాపోతున్నారు. అసలు కాలువలు లేవండి, రోడ్లు లేవు, దోమలు బెడద, ఏదో అసలు ఇది నగరమా పల్లెటూరా, పల్లెటూరే నయమని ఒక పెద్ద ఆయన అన్నారు. అవి వింటుంటే చాలా బాధేస్తుంది. అది మేము చేసే స్థాయిలో మేము లేము, ఎందుకంటే మేము అధికారంలో లేము. ఒకవేళ మేము అంత స్థితిమంతులం కూడా కాదు. పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో అందరం యువత, కొద్దిగా పెద్ద మధ్యతరగతి వాళ్ళం బయటకు వచ్చి తిరుగుతున్నాం. ఏదన్నా ఆయన మార్పు కోసం ముందడుగు వేశారు. ఆ అడుగులో భాగంగా మేము కూడా ముందుకు వచ్చి ఆయన వెమ్మట నడవటానికి సిద్ధమైన ఒక జన సైనికులం. భారతదేశాన్ని కాపాడుతున్న ఆ సైనికులు ఎంత గొప్పవాళ్ళు, ఆ పదానికి ఎంత ఉన్నతమైన స్థానం ఉందో మన అందరిలో, అలానే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం నడుం కట్టిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన వెంట మేము నడుస్తున్నాం. అది చాలా ఆనందం వేస్తుంది. జన సైనికులం అని చెప్పుకోవటం గర్వంగా ఉంది. ఎందుకంటే మా సొంత డబ్బులతో మా నాయకుడు చెప్పిన ఆదేశాలని శిరసావహించి ముందుకు వెళ్తాము. అలానే ఇక్కడ గమనించిన సమస్యలన్నీ నోట్ చేసుకున్నాము. ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి, ముందుగా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి ఒక డ్రాఫ్ట్ రూపంలో తెలియజేస్తాము. స్పందించిన పక్షంలో కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని స్పందన కార్యక్రమంలో కలుస్తామని, లేకపోతే ప్రత్యేకంగా అపాయింట్మెంట్ కూడా అడిగి తీసుకుంటామని. మాటల్లో అభివృద్ధి కాదు, చేయాల్సిందే, చేతల్లో అభివృద్ధి చేసి చూపించాలి. 2024లో ఇప్పుడు నిన్న ఒంగోలు మున్సిపాలిటీ ఎలా ఉందంటే గెలిపించిన ప్రజలకి ఏం చేయట్లేదు, వాళ్ళ నాయకుడి భజన మాత్రం బాగా చేస్తున్నారు. వాళ్ళ నాయకుడు పుట్టినరోజు నిన్న అత్యాసాహసంగా చేసుకున్నారు. అక్కడ ఆయన చెప్తున్నారు 2024లో నేను చేస్తాను, 2029లో మా కొడుకు చేస్తారు. మీరు ఎవరు చేస్తారో మాకు ఎందుకండి, ఓట్లేసి గెలిపించిన వాళ్ళకి అభివృద్ధి చేయమని ప్రజలు అడుగుతున్నారు. డైరెక్ట్గా ఒకటే సవాల్ janasena పార్టీ నుంచి విసురుతున్నాం. మీరు మాటలు చెప్పేది ఇంక అయిపోయింది, మిమ్మల్ని 5 సార్లు గెలిపించారు. ఇంకా రాబోయేది ఉమ్మడి ప్రభుత్వం, janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏర్పడబోయే ఉమ్మడి ప్రభుత్వం. ఖచ్చితంగా janasena పార్టీ, tdp పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడబోయే ఉమ్మడి ప్రభుత్వంలో మేము ఇప్పుడు దాకా తిరిగినాయి ఒంగోలులో ఇప్పుడు దాకా మాటలతోనే కొంత మీరు లాక్కొచ్చారు బండి. ఖచ్చితంగా మా దృష్టికి వచ్చిన ప్రతి ఒక్క సమస్యని ప్రభుత్వం ఏర్పడిన 6 నెలలు కానీ సంవత్సరంలో కానీ పూర్తి చేస్తామని మీడియా సమక్షంగా janasena పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా మాటిస్తున్నాం.
janasena పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి మా ప్రకాశం జిల్లా అధ్యక్షులైనటువంటి షేక్ రియాజ్ గారి సూచనల మేరకు మేము జనచైతన్య యాత్రని ప్రారంభించి గత 60 రోజులుగా ఒంగోలు నగరంలో పలు డివిజన్లలో పర్యటించడం జరిగింది. అలాగే నిన్న ఈరోజు వచ్చేసి 59 రోజు, 60 రోజు ఎన్టీఆర్ కాలనీ, ఈరోజు ఇందిరమ్మ కాలనీ 9, 8 లైన్లలో పర్యటించడం జరిగింది. ఎక్కడికి తిరిగినా కూడా సమస్యలు, నీటి సరఫరా సరిగా లేదని, దోమల బెడద ఎక్కువ ఉందని, తర్వాత వచ్చేసి మా రోడ్డు కొన్ని ఏరియాలో అయితే రోడ్లు సగం వరకు వేసి ఉన్నాయి, సగం వరకు అయితే వదిలేసి ఉన్నాయి. పూర్తిగా కంప్లీట్గా రోడ్ల మీదకి మురుగునీళ్ళు ప్రవేశిస్తున్నాయి. అయితే ఇవన్నిటి కూడా మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను.
janasena అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, అలాగే షేక్ రియాజ్ గారి ఆధ్వర్యంలో జనచైతన్య యాత్ర అనేది మేము గత 60 రోజులుగా చేస్తున్నామండి. ఇందులో భాగంగా ఇవాళ ఎన్టీఆర్ కాలనీ, అలాగే ఇందిరమ్మ కాలనీ 9, 8 లైన్లలో పర్యటించడం జరిగింది. అందులో మేము తెలుసుకుంది ఏంటంటే, ప్రజలు చెప్తున్నారు మాకు ఇక్కడ డ్రైనేజీ సమస్య ఉంది ఎన్టీఆర్ కాలనీలో అంటున్నారండి. ఇంతవరకు ఆ డ్రైనేజీ సమస్య అనేది వాళ్ళు ఇంతవరకు తీర్చలేకపోయారు. అక్కడ వాటర్ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు. పాములు ఇళ్లల్లోకి వస్తున్నాయి అని భయంకి గురయ్యాము మేము అని చెప్తున్నారు. అంతేకాదు, ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో అయితే రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయండి. డ్రైనేజ్ అనేది ఇళ్లల్లోకి వచ్చే విధంగా ఉన్నాయి. ఇక్కడ సైడ్ కాలువలు లేవు, ఇక్కడ రోడ్లు అనేవి లేవు. మరి మున్సిపాలిటీ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది అని ఇవాళ janasena పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే అధికారం అమ్మ ఇన్నాళ్ళు రెండు పార్టీల్ని చూసాము, ఇవాళ మీరు ఉమ్మడి ప్రభుత్వం ఏర్పరుస్తాము అని చెప్తున్నారు. అలాగే మేము దానికి ఓటేస్తాము, మిమ్మల్ని గెలిపిస్తాము, మాకు ఈ పని చేసి పెట్టండి అంటున్నారు. మేము వాళ్ళకి హామీ ఇచ్చాము, ఖచ్చితంగా janasena పార్టీకి గెలిస్తే మేము ఈ విధంగా రోడ్లు అయితే ఉంచము, ఖచ్చితంగా మేము మీకు మీ సమస్యని పరిష్కార దిశగా పవన్ కళ్యాణ్ గారు చేస్తారని వాళ్ళకి చెప్పడం జరిగింది.